హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు చిలకడ దుంపలో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చెప్తాను. మా అవ్వ చెప్తుండేది చిలకడ దుంప తింటే ఆరోగ్యానికి చాలా మేలని. మాకెళ్ళి మామూలుగా చిలకడ దుంప అనరండి, జంజుగడ్డలు అంటాము. మీకెళ్ళి ఏమంటారు? ఒక్కొక్కకెళ్ళి ఒక్కొక్క రకంగా అంటారు. దీంట్లో చాలా లాభాలు ఉన్నాయండి. క్యాన్సర్ని తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే షుగర్ని తగ్గిస్తుంది, షుగర్కి బాగా పనిచేస్తుంది ఇది. ఇంకా మామూలుగా అయితే కొంతమంది వేపుడు చేసుకుంటారు, కొంతమంది జంజుగడ్డలు ఉడకబెట్టుకుంటారు. మా అమ్మ అయితే రాత్రి ఉడకబెడతాననింది. దీనితో చిప్స్ చేసుకోవచ్చు, క్యారెట్ తురుములాగా తురుముకొని హల్వా చేసుకోవచ్చు, మనం ఏదైనా చేసుకోవచ్చు అండి. దీంట్లో కొంచెం లైట్గా స్వీట్స్ ఉంటుంది కదా. మేమైతే జంజిగడ్డ ఉడకబెడితేనా ఆ తీపి చాలదని చక్కెర వేసుకొని మరీ తింటాము. ఇది తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి మీరే, ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి తింటే సంతానోత్పత్తి పెరుగుతుందంటండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగేలాగా ఛాన్సెస్ ఉంటాయంట. ఇంకా ఉడకబెట్టింది మా అమ్మ చూడండి, ఇలా వచ్చింది. ఉడకబెట్టినాక ఎల్లో కలర్ వచ్చింది లోపల. దీంట్లో తీపి సాలదని మేము మళ్ళీ చక్కెర వేసుకొని తింటాము. ఇట్లా ఉడకబెట్టుకొని హల్వా కూడా చేసుకోవచ్చండి. ఈ ఉడకడానికి బాగా శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసి కుక్కర్లో కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయండి. చూడండి, చూస్తుంటేనే బాగా తినాలనిపిస్తుంది కదా. మేమైతే బాగా తింటాము, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఇది. ఒక్కొక్కరు మా అమ్మ తీసుకొచ్చినప్పుడల్లా 2-3 కేజీలు తీసుకొస్తుందండి, ఒకటే పూటకు అయిపోతాయి. అలా తింటాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.